ఈరోజు దేవుడు మనతో మాట్లాడే వాక్యం 142వ కీర్తన, 142 మొదటి రెండు వచనాలు.
నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలుకొనుచున్నాను. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను.
ఈరోజు మనము 142వ కీర్తన మొదటి వచనంలో ఉన్నటువంటి మాటను మనము ధ్యానం చేయబోతున్నాం. నేను ఎలుగెత్తి, నేను ఎలుగెత్తి. దావీదు జీవితంలో ఉన్నటువంటి ఈ అనుభవం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని కోరుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ కీర్తనల గ్రంథం మనం గమనిస్తే 150 అధ్యాయాలు ఉన్నాయి, మనకు పరిచయమే. వీటిలో ఎక్కువ భాగం దావీదు రాజు రాసినటువంటి కీర్తనలు, దావీదు రాజు రాసిన కీర్తనలు. ఇవి పాటలే కాదు, పాటలు మాత్రమే కాదు, కానీ ఇవి ప్రార్థనలు కూడా, ఇవి సందేశాలు కూడా, ఇవి అనుభవాలు కూడా. సో కీర్తనలు అనేటువంటివి పాటలు మాత్రమే కాదు, పేరు కీర్తనలే కానీ అవి ప్రార్థనలు, అది సందేశాలు, అవి అనుభవాలతో కూడినవి. చాలా ప్రార్థనలు హృదయాన్ని కుమ్మరించి చేసినటువంటి ప్రార్థనలుగా మనం గమనిస్తూ ఉంటాం. కీర్తనల గ్రంథంలో 7 రకాలైనటువంటి ప్రార్థనలు ఉన్నాయి. జాగ్రత్తగా వినండి, 7 రకాలైనటువంటి ప్రార్థనలు. ఒకటి, దేవునికి ఆరాధన చేసేటువంటి ప్రార్థనలు ఉన్నాయి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేని, అదంతా కూడా దేవుని స్తుతించి ఆరాధించేటువంటి ప్రార్థనలు. రెండవ రకమైనటువంటి ప్రార్థనలు ఏదంటే వేదనతో కూడినటువంటి ప్రార్థన. 51వ కీర్తనలో కీర్తనకారుడు అంటాడు కదా, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించు. తెలుగు బైబిల్లో కృప చొప్పున నన్ను కరుణించు అని ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్లో have mercy upon me, నా పైన దయచేసి కనికరాన్ని చూపించు అనేటువంటి ఒక వేదనతో కూడినటువంటి కీర్తనలు, ప్రార్థనలు మనం చూస్తాం. మూడో రకమైన ప్రార్థనలు అవి విన్నపాలు. దేవునికి అనేక విషయాలు చెబుతూ ఉంటారు. చెబుతూ ఉన్నటువంటి అంటే ప్రార్థన విన్నపాలు కలిగినటువంటి ప్రార్థనలు మనం చూస్తాం. నాలుగవదిగా విడుదల కోసం, విమోచన కొరకు ఉండేటువంటి కీర్తనలు లేదా ప్రార్థనలు. ఐదవదిగా పశ్చాత్తాపం, విరిగి నలిగిన హృదయంతో చేసినటువంటి ప్రార్థనలు మనం చూస్తాం. ఏడవదిగా నడిపింపు కోసం చేసినటువంటి ప్రార్థనలు, నడిపింపు కోసం.
6 మిస్ అయిపోయాను కదా, కొంతమంది అనుకుంటారు 6 మిస్ కాలేదు, 6 అట్లే ఎత్తిపెట్టాను నేను. ఏడవదిగా నడిపింపుతో కూడినటువంటి మాటలు. ఆరవ ప్రార్థన ఇదిగో ఇప్పుడు నేను చదివాను కదా, మన వచనం 142వ కీర్తనలో ఉంటుంది, ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను. ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడంట. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో ప్రార్థన అంటే ఏంటి తెలుసా? తల ఉంచుకొని, తల దించుకొని, కళ్ళు మూసుకొని మౌనంగా చేస్తూ ఉంటారు. చాలా డీసెంట్గా ఉంటారు కొంతమంది ప్రార్థనలో, చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు ప్రార్థనలో, చాలా హుందాగా కనపడుతూ ఉంటారు. పెదవులు కూడా కదపరు వాళ్ళు. వాళ్ళ మనసులో ప్రార్థన చేస్తుంటారు లేదో తెలియదు, కానీ చాలా మౌనంగా ఉంటారు, మౌనంగా ఉంటారు. ఎందుకంటే కొంతమంది అంటారు, బ్రదర్ మౌనముగా ఉండుట సియోనులో స్తుతి చెల్లించుటే కదా. మౌనముగా ఉండుట స్తుతి చెల్లించుట, అంతేగాని ప్రార్థన కాదు, ప్రార్థన కాదు. ప్రార్థన అనేటువంటి ఒక ఎక్స్ట్రీమ్ అనుభవం ఏంటంటే, ఒక ఉన్నతమైనటువంటి అనుభవం ఏంటంటే, నేను ఎలుగెత్తి మొరపెట్టుచున్నాను, ఎలుగెత్తి మొరపెట్టుచున్నాను అంటే హీస్ క్రయింగ్ అవుట్, గట్టిగా ప్రార్థన చేస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరైనా గట్టిగా హల్లెలూయా అన్నా, ఎవరైనా గట్టిగా ప్రార్థన చేసినా, ఎవరైనా గట్టిగా ఏకీవించినా మన ప్రార్థనలు మనం ఆపేసి వాళ్ళ సైడ్ చూస్తాం, ఏమిరా ఇది, ఎంత దారుణం ఇది అన్నట్టుగా చూస్తాం. దావీదంట, నేను ఎలుగెత్తి మొరపెట్టుచున్నాను. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితాల్లో ప్రార్థనలు ఉన్నాయి. ప్రార్థనలు ఉన్నాయి. ఆ ప్రార్థనలు ఏ రకంగా ఉండాలి అంటే, ఏ రకంగా ఉండాలంటే, అది నీ జీవితాల్లో నీ మనస్సును ఆ దేవుని సన్నిధానంలో అదుపు చేసుకొని నీ హృదయాన్ని కుమ్మరించి నీ స్వరమెత్తేటువంటి ప్రార్థనలు. సమ్టైమ్స్ ఈ ప్రార్థనలు మనకు న్యూసెన్స్గా ఉంటాయి. ఈ ప్రార్థనలు మనకు న్యూసెన్స్గా ఉంటాయి. మనకే కాదు, బైబిల్లోనే ఉంది. ఆ గుడ్డి భిక్షకుడు దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలేస్తే పక్కనుండే వాళ్ళు అన్నారు, ఊరుకోండు అన్నారు. ఎందుకంటే కొంతమందికి గట్టిగా చేసే ప్రార్థనలు న్యూసెన్స్ అండ్ డిస్టర్బెన్స్ ప్రేయర్. కానీ బైబిల్లో రాయబడింది, దావీదు ఎలుగెత్తి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన బైబిల్లో దేవుడు ఉంచాడండి. అంటే ఆ ప్రార్థనకు దేవునికి నచ్చకపోతే, ఆ ప్రార్థన దేవుని దృష్టిలో ఇంపార్టెంట్ కాకపోతే, ఆ ప్రార్థన దేవునికి శ్రేష్టమైంది కాకపోతే పరిశుద్ధ గ్రంథంలో ఉంటుందా? అస్సలు ఉండదు. సో ఈరోజు దేవుని బిడ్డలుగా మన జీవితాల్లో ఒక ప్రార్థన మనం నేర్చుకోవాలి. అదేంటి తెలుసా? ఎలుగెత్తి చేసే ప్రార్థన, ఎలుగెత్తి చేసేటువంటి ప్రార్థన. దావీదు అంటున్నాడు, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను. అది మొదటి ప్రార్థనే కాదు, రెండవ లైన్లో అంటాడు, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను. ప్రార్థన చేస్తున్నాడు, మొరపెట్టుచున్నాడు, బతిమాలుకుంటున్నాడు. అంటే ఎవరైనా బతిమాలుకున్నారనుకుని ఎలా ఉంటుందండి? ప్లీజ్ దయచేసి ఇవ్వండి, దయచేసి ఇవ్వండి. The voice will be something low, చాలా తక్కువ స్థాయిలో ఉంటుందండి. కానీ దావీదు బతిమాలుకోవడం కూడా దేవుణ్ణి ఎలుగెత్తి బతిమాలుకుంటున్నాడంట. అంటే దావీదు జీవితంలో ఈ ప్రార్థన అనేటువంటిది ఈరోజు దేవుడు మన ఎదుట ఉంచాలని కోరుతున్నాడు. There are difference in prayer. ప్రార్థనలో చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ప్రార్థన చేసేటువంటి ప్రార్థన ఒకటి ఉంది, ఎలుగెత్తి చేసే ప్రార్థన కూడా ఉంది. జాగ్రత్తగా వినండి. ప్రార్థన చేసే ప్రార్థన ఉంది, అందులో ఎలుగెత్తి ఏముండవు. మామూలుగా మౌనంగా ప్రార్థన చేస్తుంటాం. కొంతమంది కదా, కొంతమంది సోమరిపోతు ప్రార్థనా పరులు పడుకొని ప్రార్థన చేస్తారు. ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, కానీ పడుకొని ప్రార్థన చేస్తారు. దావీదంట అలా ప్రార్థన చేయడా. He is not a praying a prayer, but he is pouring out his heart and crying out. దేవుని దగ్గర ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు అనవచ్చు, బ్రదర్ ఇది అంత బాగుండదేమో కదా బ్రదర్. ఒకవేళ నీకు బాగుండకపోవచ్చు, నీ ప్రక్కనుండే వారికి బాగుండకపోవచ్చు, కానీ దేవునికి మాత్రం చాలా బాగుంది. అందుకే దావీదు 2 సార్లు అనేక సందర్భాల్లో దావీదు అనుభవాలు ఏంటి తెలుసా, లేదా భక్తుల అనుభవాలు ఈరోజు మీ ఎదుట తీసుకొని వస్తాను. ఎలుగెత్తి దేవుని దగ్గర ప్రార్థన చేశారు, ఎలుగెత్తి దేవుని దగ్గర మొరపెట్టారు. They have prayed aloud. గట్టిగా ప్రార్థన చేశారు, మౌన ప్రార్థనలు చేయలేదు. ఎందుకు ప్రార్థన అలా చేసావు దావీదు? ఎందుకు నువ్వు అలా ప్రార్థన చేసావు? He is in a helpless condition. చాలా నిస్సహాయ స్థితిలో ఉన్నాడు, అందుకే ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. If you are not in a need, ఒకవేళ నీ జీవితంలో అవసరత లేదనుకో, you will be simply standing like this and praying, మౌనంగా ప్రార్థన చేస్తూ ఉంటావు. కానీ అదే నీ జీవితంలో ఒక బాధ ఉందనుకో, do or die అన్నట్లుగా ఉందేమో, అప్పుడు మన జీవితంలో ప్రార్థన ఏ రకంగా ఉంటుందో తెలుసా? ఎలుగెత్తి ప్రార్థన చేస్తాం, ఎలుగెత్తి ప్రార్థన చేస్తాం. The severity of your situation, నీ జీవితంలో ఉండే పరిస్థితి యొక్క ఆ తీవ్రత అనేటువంటిది నీ ప్రార్థనలో కనపడుతుంది, నీ ప్రార్థనలో కనపడుతుంది. దేవుని బిడ్డలారా, కానీ ఇప్పుడు ఉండేటువంటి పద్ధతి ఏంటి తెలుసా? పద్ధతి ఏంటి తెలుసా? పాడు పద్ధతి. ఇది పాడు పద్ధతి. ఏంటి ఆ పద్ధతి తెలుసా? నీ జీవితంలో వేదన ఉంటుంది, నీ జీవితంలో కష్టం ఉంటుంది, నీ జీవితంలో రియల్ రియల్ ఛాలెంజెస్ నువ్వు ఫేస్ చేస్తూ ఉంటావు. అయినప్పటికీ you will suppress all your feelings. నీ యొక్క భావోద్వేగాలన్నీ కూడా అణిచివేసుకొని దేవుని సన్నిధానంలో, God is a God of feelings. దేవునికి భావోద్వేగాలు ఉన్నాయండి. God is ready to read your feelings. యేసు ప్రభు లాజరు సమాధి దగ్గర గట్టిగా ప్రార్థన చేయకముందు ఏడ్చెను. ఎందుకు తెలుసా ఏడ్చాడు? Your God is a God of feelings. ఆయనకు భావోద్వేగాలు ఉన్నాయి. He can understand. నీ జీవితంలో నీవు ప్రార్థన చేసేటువంటి వ్యక్తివైతే ఎలుగెత్తి ప్రార్థన చేయడం కూడా నేర్చుకోవాలి నువ్వు. నీ జీవితంలో ఒకవేళ ఇంటిలో ప్రార్థన చేయడం కష్టమేమో, లేదా ప్రయాణంలో ప్రార్థన చేయడం కష్టమేమో, చూసే ప్లేస్, ఒక స్థలాన్ని చూచి ఎలుగెత్తి ప్రార్థన చేయి. ఈరోజు రాసి పెట్టుకుని జీవితంలో ఈ ప్రార్థన నువ్వు చేస్తే you will have a guaranteed blessings. ఖచ్చితమైన ఉంటాయండి. అంటే నీ హృదయాన్ని కుమ్మరిస్తూ ఎలుగెత్తి నీ యొక్క ప్రాణాత్మ శరీరంలో దేవుని దగ్గర మొరపెడితే దేవుడు ఖచ్చితంగా కార్యాలు జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, ఇది దావీదు జీవితంలో ఒక నిస్సహాయ పరిస్థితిలో చేసేటువంటి ప్రార్థన. రెండవదిగా దావీదు దేవుని పైన ఆధారపడుతూ దేవుని మంచితనాన్ని బట్టి దేవుని దగ్గర ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా నువ్వు తప్ప నాకు ఎవరున్నారు అన్నట్టుగా ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. మూడోదిగా he is a person who is having a humility. తన జీవితంలో తగ్గింపు కలిగి దేవుని దగ్గర కూర్చొని, దేవా నేను దావీదును, నేను పాటలు రాసిన వ్యక్తిని, నేను పాటలు పాడిన వ్యక్తిని, నాకు మంచి ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయడం వస్తుంది, ఇలాంటి చెప్పలేదు దేవుని దగ్గర. ఎలుగెత్తి మొరపెడుతున్నాడంటే హీస్ హంబులింగ్ హిమ్సెల్ఫ్. ఈరోజు దేవుడు అంటున్నాడు, you should have a prayer like that. అది నీ జీవితంలో ఒక అనుభవంగా ఉండాలి, ఒక అనుభవంగా ఉండాలి. దేవుని బిడ్డలారా, నీవు దేవుణ్ణి తండ్రిగా భావిస్తే తండ్రి ఎదుట నీ ఫీలింగ్స్ని కవర్ చేసుకోను. తండ్రి ఎదుట నీ ఫీలింగ్స్ కవర్ చేసుకో. నువ్వు అది కవర్ చేసుకున్నావంటే తండ్రిని నువ్వు బాధ పెట్టినట్లే, నీ దేవుని నువ్వు బాధ పెట్టినట్లే. నీ జీవితంలో ఎంతో బాధ ఉంటుందండి. బాధ ఉండి బాధ ఉండి బాధ ఉండి దేవుని దగ్గర ఏం మాట్లాడకుండా కామ్గా ఉన్నావు అనుకో, అదే పక్కన వాళ్ళ దగ్గర కూర్చొని ఏడిచి చెప్తాను, దేవుడు అంటాడు, అరే నా దగ్గర ఏడవవు, నా దగ్గర మొరపెట్టవు, నా దగ్గర ప్రార్థన చేయవు, ఎవరి దగ్గర చేస్తావు అంటే you are important person is a human, it's not me. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో ఒక ప్రార్థన అనుభవం ఉండాలి. అదేంటి తెలుసా? ఎలుగెత్తి ప్రార్థన చేయి, ఎలుగెత్తి ప్రార్థన చేయి. దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు సందేశం యొక్క అంశం ఏంటంటే, ఈ ప్రార్థనలకు ఖచ్చితమైన జవాబులు వచ్చును. ఈ ప్రార్థనలకు ఖచ్చితమైన జవాబులు వచ్చును, ఖచ్చితం. ఎందుకు తెలుసా? నీ జీవితంలో ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నావు అంటే you are not depending on anybody, you are not looking at anybody, you are not having a person in your mind and praying. No, nothing. You are having only one person in front of you, that is Lord Jesus. యేసయ్యను కలిగినప్పుడు యేసయ్య దగ్గర ఎలుగెత్తి ప్రార్థన చేస్తాం. ఆ సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, బాగా ఉన్నటువంటి వ్యక్తి సడన్గా కొలాప్స్ అయిపోయాడు అనుకో, డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకో, డాక్టర్ చెప్పాడు అనుకుందాం, ఇక ఈ వ్యక్తి కష్టమండి బ్రతకడం. అప్పుడు వాళ్ళ భార్య కానీ వాళ్ళ పిల్లలు కానీ గట్టిగా డాక్టర్ కాళ్ళపైన పడి అడుగుతారు, డాక్టర్ ఏదైనా సహాయం చేయండి. ఎందుకు అడుగుతారండి? ఎందుకు అడుగుతారు? He can do something, ఏదో చేయగలడని. ఎలుగెత్తి నువ్వు ప్రార్థన చేయడం నీ జీవితంలో ఒక గొప్ప అనుభవం, మర్చిపోవద్దు. గొప్ప అనుభవం. ఎందుకు అది గొప్ప అనుభవం అంటే వాక్య భాగంలోకి వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది. మొదటిగా దావీదు ఎందుకు ఈ ప్రార్థన చేశాడు? 142వ కీర్తన మొదటి వచనం పైనుండే లైన్ను చదువుదాం. ఇప్పుడు 142వ కీర్తన మొదటి వచనం పైన ఒక లైన్ ఉంటుంది చూడండి.
గుహలో ఉన్నప్పుడు దావీదు చేసిన ప్రార్థన.
ఎక్కడ చేశాడు దావీదు ప్రార్థన?
గుహలో ప్రార్థన చేశాడు. గుడారంలో కాదు, గుడారంలో కాదు, గుహలో ప్రార్థన చేశాడు. గుడారంలో ప్రార్థన చేస్తే సరే అనుకోవచ్చు, కానీ గుహలో ప్రార్థన చేశాడు. గుహలో ప్రార్థన. అరే దావీదు, నీకు తండ్రి ఉన్నాడు, తల్లి ఉంది, అన్నలు ఉన్నారు, నీ జీవితంలో ఎంతోమంది ఉన్నారు కదా, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, బట్ ఎందుకు గుహలోనికి వచ్చేసావు? గుహలోనికి తాను ఎందుకు వచ్చాడు అంటే తన జీవితంలో ఒక పరిస్థితి, రాజు తరుముతుండగా ఎక్కడ దాంకోవాలనో అర్థం కాని పరిస్థితి అండి, ఎక్కడికి వెళ్ళాలనో తెలియని పరిస్థితి, ఏమవుతుందో తెలియని పరిస్థితి. తల్లిదండ్రులు వదిలేశారు, అన్నలు వదిలేశారు, బంధువులు వదిలేశారు. రాజు సైన్యం తరుముతుండగా he is in helpless situation. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, గుహలో ఉన్నప్పుడు దావీదు దేవుని దగ్గర ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. ఒకవేళ నాకు అనిపిస్తుంది, దావీదు ఆ గుహలో ఉన్నప్పుడు గుహ అతనితో మాట్లాడి ఉండవచ్చు. దావీదు, నువ్వు ఏదేదో అనుకున్నావు, సమూయేలు నీ పైన తైలాభిషేకం చేసి నేను అభిషేకించినప్పుడు నువ్వు రాజు అవుతావు అనుకున్నావు. No no no, you are within my premises, నాలో ఉన్నావు దావీదు. Samuel prophecy cannot define you. సమూయేలు యొక్క ప్రవచన అభిషేకం నిన్ను ఒక రాజుగా చెప్పిండవచ్చు, బట్ ఇప్పుడు నేను చెప్తున్నా, గుహ మాట్లాడుతుండవచ్చు, you will be here, ఇక్కడే ఉంటావు, ఎవరు నీకు సహాయం చేయడానికి రారు, ఎవరు నీ దగ్గరికి రావడానికి వీల్లేదు, నీళ్లు లేక, తిండి లేక, తిప్పలు లేక చచ్చిపోతాను ఇక్కడ, this is your final place అని గుహ మాట్లాడుతూ ఉండి ఉండవచ్చు. ఒకసారి నేను మీకు ఫోటో కూడా చూపించాను. అదుల్లాము గుహలోకి దావీదు వెళ్ళాడు అని బైబిల్లో వ్రాయబడి ఉంటుంది. అదుల్లాము గుహను చరిత్రకారులు ఇశ్రాయేలు దేశంలోకి వెళ్ళి వాళ్ళు పరిశోధించి ఒక గుహను చూపించారు. అది భూమట్టంలోనే ఉంటుందండి, భూమట్టానికి సమాంతరంగా ఉంటుంది, కింద ఒకటి లోయలాగా ఉంటుంది, గుహలాగా ఉంటుంది, లోపలికి వెళ్ళొచ్చు. అది ఇప్పటికీ కూడా చాలా అధ్వాన్న స్థితిలో ఉంది. అది గుర్తించి దావీదు గుహని అన్నా కూడా దాన్ని ఏం రెక్టిఫై చేసినా కూడా రెక్టిఫై అయ్యే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితిలో దావీదు ఒక్కడు గుహలో ఉన్నాడు. ఇంట్లో బల్లి పడితేనే కెవ్వని కేకేస్తాం, అవునా? దోమ కుడితే గుడ్ నైట్ కావాలి కదా, చలి పెడితే దుప్పటి కావాలి. దావీదుని అడుగుదాం, గుహలో ఏమున్నాయి దావీదు నీకు? అందుకే దావీదు ఎల్లుగెత్తి మొరపెట్టుచున్నాడు, ఎల్లుగెత్తి మొరపెట్టుచున్నాడు. ఒకవేళ అనుకుంటూ ఉండవచ్చు, ఈ గుహలో నుంచి బయటకు వస్తే చచ్చిపోతాను. ఇశ్రాయేలు దేశంలో పగలు భయంకరమైన వేడి, కడప వేడి అనుకుంటాం. ఇశ్రాయేలు దేశంలో ఎడారే, 70% ఎడారి, 30% వాళ్ళకు భూభాగం ఉండేది. ఇంకా అలాంటి ఎడారిలో ఒక గుహ లోపలికి వెళ్ళిపోయాడు. ఆడ ఫ్యాన్ లేదు, కూలర్ లేవు, ఏమీ లేవు, ఓపెనింగ్ ఏమీ లేదు, ఒకే ఒక ఎంట్రన్స్, అది రాతితో ఉండేటువంటి ప్రాంతం. ఇంకా ఎలా ఉంటుందో.
ఉడికిపోయింటాడు లోపల. అందుకే ఇప్పుడు ఎలుగెత్తి మొరపెట్టుతున్నాడు. ఇప్పుడు దావీదు జీవితంలో అవసరమైంది తెలుసా? ఈ గుహానుభవంలో నుంచి బయటికి రావాలి, ఈ గుహలో నుంచి బయటికి రావాలి. ఎవరు చేయగలరు ఈ పని? ఎవరు చేయలేరు. అందుకే దావీదు అనుకుంటున్నాడు, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెడతాను. He is the only person who can help me. దేవుని బిడ్డలారా, నీ జీవితాల్లో కొన్ని పరిస్థితులు ఏ రకంగా వెళ్ళిపోతాయంటే, you will be isolated, you will be all alone. నువ్వు ఒంటరిగా ఉంటావు, ఎవ్వరు నీకు సహాయం చేయడానికి వీలు లేదు. ఇంకో మాట చెప్తే అర్థమైపోతుంది. ఐసోలేషన్. కరోనా టైంలో ఏమొచ్చింది? ఎవ్వరు ఉండరు, అందరూ ఉంటారు, అందరూ ఉంటారు, భార్య ఉంటారు, పిల్లలు ఎవ్వరు ఉండరు. You will be all alone. ఒంటరిగా ఉండాలి. భయంకరమైన పరిస్థితి అది. ఒంటరితనం మనిషిని తొందరగా చంపేస్తుందండి. ఒంటరితనం అనేటువంటిది కరోనా వ్యాధితో చచ్చిపోలే చాలామంది. The fear of loneliness, ఈ ఒంటరితనం, ఈ ఫోబియా మనుషులు పట్టుకునిందండి. ఎప్పుడైతే భయం వస్తుందో రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది, మనిషి తొందరగా చచ్చిపోతాడు. దావీదు పరిస్థితి పడది. దావీదు అంటున్నాడు, గుహలో ఉన్నాను ప్రభా, ఎలుగెత్తి యెహోవాకు మొరపెడుచున్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఇలాంటి పరిస్థితి గుండా వెళుతున్నప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటి తెలుసా? Choose a place where you can cry out to God. ఒక స్థలం చూసుకో, ఒక సమయాన్ని చూసుకో, ఎలుగెత్తి దేవుని దగ్గర మొరపెట్టు, గట్టిగా ప్రార్థన చేయి, నీ స్వరం ఎత్తి నీ ఫీలింగ్స్ అన్నిటినీ కుమ్మరించు దేవుని దగ్గర. ఎలుగెత్తి ప్రార్థన చేయి, బతిమాలుకో ఎలుగెత్తి. నీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. ఏం కార్యం చేశాడు తెలుసా దావీదు జీవితంలో? సమూయేలు మొదటి గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనం రెండవ వచనం చూడండి.
దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు చేరిరి. మరియు ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకొనిన వారందరూ, అసమాధానముగా ఉండు వారందరూ అతని యొద్దకు కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయెను. అతని యొద్దకు ఎక్కువ ఎక్కువ తక్కువ 400 మంది వచ్చి ఉండిరి.
దావీదు ఎలుగెత్తి గుహలో ప్రార్థన చేస్తే దేవుడు చేసిన కార్యం ఏంటి తెలుసా? ఎవరి దగ్గరికి పోలేక గుహలోనికి వచ్చాడండి. గుహలో ఈ దేవుని దగ్గర మొరపెడితే బైబిల్లో చూడండి, దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా ఆ గుహలోంచి ప్రార్థన చేశాడు. 142వ ప్రార్థన చేస్తే బైబిల్లో చూడండి, అతని సహోదరులు అతని తండ్రి ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. ఆడొక మాట ఉంటుంది, ఇంటి వారందరూ. ఇండ్లు వదిలి గుహ దగ్గరికి ఎందుకు పోయారు? గుహ నుంచి ఇంటి దగ్గరికి పోవాలి. ఇంటిలో పదార్థాలు ఉంటాయి, ఇంటిలో తిండి ఉంటుంది, ఇంట్లో బెడ్రూమ్ ఉంటుంది, ఇంట్లో వంటగది ఉంటుంది, ఇంట్లో ఫెసిలిటీస్ ఉంటాయి. గుహ దగ్గరికి ఎందుకు రావాలి? గుహ ఏమన్నా ఫర్నిష్డ్ ప్లేసా? కాదే. గుహ అనేటువంటిది గుహనేది అది పశువులు ఏదో ఏదో కొద్ది కాలం ఉండడానికి దేవుడు న్యాచురల్గా ఏర్పరిచింది. It is not for a man but it is for animals. ఇప్పుడు గుహ దగ్గరికి అందరూ పోతున్నారంట. నాకు అనిపిస్తుంది, గుహ దగ్గరికి అందరికి పోతున్నప్పుడు సౌలు ఎందుకు పోలేదు అక్కడికి?
సౌలు ఎందుకు పోలేదు? దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది సౌలు తన దగ్గరికి వస్తున్నాడని తెలిసి భయపడి ఎవరు తన దగ్గరకు రాలేదని దేవుని సన్నిధానంలో మొరపెడితే, ఎలుగెత్తి మొరపెడితే రావలసిన వాళ్ళు వచ్చేటట్టు చేశాడు. రాకూడని వాళ్ళు రాకుండా చేసింది దావీదు పెట్టిన మొర. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితంలో మొరపెట్టినప్పుడు నీ జీవితంలో రావాల్సినవి నీ దగ్గరికి వస్తాయి, రాకూడని రాకుండా దేవుడు చేయడం ప్రారంభిస్తాడు. నువ్వు సైలెంట్గా సింపుల్గా స్టైలిష్ ప్రేయర్స్ చేసావా? Sorry, sometimes God is not going to hear your prayers. Sorry, దేవుడు ఆ ప్రార్థనలు వినలేడు. ఎందుకు తెలుసా? You are not pouring your heart. దేవుని నమ్మలేకపోతున్నావు, దేనిపైన నువ్వు ఆధారపడుతున్నావు. దావీదు అదుల్లాము గుహ దగ్గరికి వస్తే బైబిల్లో వ్రాయబడింది, అతని సహోదరులు అతని తండ్రి ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చింది. ఓకే, ఇది బాగానే ఉంది, ఏదో దావీదు గుహలో ఉన్నాడని వచ్చినారు అనుకుందాం. కానీ రెండవ వచనం చూడండి, రెండవ వచనం, ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకున్న వారందరూ, అసమాధానంగా ఉండు వారందరూ అతని యొద్దకు కూడుకొనగా అతడు వారికి. ఇదేంటండి, గుహ ఏమైపోతుంది? గుహ అనేటువంటిది గుహగా లేదు ఇప్పుడు. అందరు అతని దగ్గరికి వచ్చారు, ఇంట్లో వాళ్ళు వచ్చారు. ఇప్పుడు బైబిల్లో ఇబ్బంది, ఇప్పుడు దావీదుకే ఇబ్బంది ఉండి గుహలోనికి వచ్చాడు. ఇబ్బంది కలిగిన వారికి ఇక్కడ రావాలనే ప్రేరేపణ ఎవరిచ్చారు? దావీదు దేవునికి మొరపెడుతుండగా ఇబ్బంది కలిగిన వారందరూ వస్తున్నారంట. రెండోదిగా అప్పులు చేసుకు, దావీదు నీ దగ్గర ఏమీ లేకుండా గుహలోనికి వచ్చావు, అప్పులు చేసుకున్న వాళ్ళు ఎందుకు వచ్చారు నీ దగ్గరికి? నీ దగ్గర ఏముంది? దావీదు అంటాడు, no, nothing is there, my hands are empty, my place is empty, నా గుహ ఖాళీనే, నేను ఖాళీనే. కానీ అప్పులు చేసుకున్న వారందరూ వచ్చారంట. మూడోదిగా అసమాధానం, భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడుకున్నారనుకో, అన్నదమ్ములు కొట్లాడుకున్నారనుకో, అలి యాటికి వచ్చారంట? దావీదు గుహ దగ్గరికి వచ్చారంట. ఇదేంటిది అసలు? గుహ అనేటువంటిది it's a worst place కదా, it's not having any comforts. అసలు గుహలో ఉండేవాడిని, గుడిసెలో ఉండేవాడినే నమ్మం మనం. ఇంకా ఈ యొక్క పరిస్థితులు ఉంటే ఎవరిని నమ్ముతామండి? దేవుని బిడ్డలారా, నీ ఉన్న పరిస్థితిలో నువ్వు మొరపెట్టగలిగితే, ఎలుగెత్తి మొరపెట్టగలిగితే, నీ దేవుని ఎదుట నీ హృదయాన్ని కుమ్మరిస్తూ గట్టిగా దేవుని దగ్గర ఏడుస్తూ ప్రార్థన చేయగలిగితే దేవుడు చేసే కార్యం ఏంటి తెలుసా? నీ దగ్గరికి రావలసిన ప్రతి ఒక్కరిని నడిపిస్తాడు. దాని ఫలితం ఏంటి తెలుసా? గుహ అనేటువంటిది గుహ కాదు ఇప్పుడు, అది ఒక అధికారం కలిగిన స్థలంగా మార్చబడింది. అందుకే దావీదు ఏమైపోయాడు? అధిపతి ఆయన. ఎంతమంది వచ్చారంట? 400 మంది వచ్చారంట. నాకు అనిపిస్తుంది, ఎందుకు వచ్చారు వీళ్ళు? దావీదు దగ్గర ఏముందని వచ్చారు? దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎలుగెత్తి ప్రార్థన చేయి, నీ దగ్గరికి రావాల్సినవన్నీ పరిగెత్తుకుంటూ వస్తాయి. నువ్వు అడ్వర్టైజ్ చేసుకోవాల్సిన పనిలే, నువ్వు చెప్పాల్సిన పనిలే, నాకు ఈ కష్టం ఉంది, నీవు పైకి కనెక్ట్ చేస్తే అక్కడి నుంచి వస్తుంది సప్లై అనేటువంటిది, అక్కడి నుంచి దేవుడు పంపించడం ప్రారంభిస్తాడు. అందుకే దావీదు అనుకున్నాడు, అదుల్లాము గుహ, సాతాను అన్నాడు, నీ జీవితంలో గుహలోనికి వచ్చావు, చచ్చిపోతాను గుహలో. ఒక రాంగ్ ప్లేస్ రైట్ ప్లేస్గా చేసినటువంటిది దావీదు యొక్క ఎలుగెత్తి ప్రార్థన. హల్లెలూయా.
హల్లెలూయా. ఒకవేళ నీ ఇంట్లో నీకు అనిపిస్తుంది, నా ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోవాలి, నా ఇల్లు మంచిది కాదు, నా భర్త మంచివాడు కాదు, నా భార్య, నా పిల్లలు కాదు కాదు, నీ ఉన్న స్థలంలో మొరపెట్టు, నీ కుటుంబాన్నే దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదుల్లాము గుహ అధిపతిని చేసిన స్థలం. అదుల్లాము గుహ అధిపతిని చేసిన స్థలం. దేవుని బిడ్డలు, ఎందుకు? ఒకటే ఒకటి, దావీదు ఎలుగెత్తి దేవుని దగ్గర మొరపెట్టాడు. నీ జీవితంలో ఎలుగెత్తి ప్రార్థన చేయి. 2015 నవంబర్ 1న పరిచర్య ప్రారంభించాం, అది మీకు అందరికీ తెలుసు. కానీ అంతకుముందు ఒక 4-5 సంవత్సరాలు నేను ఆరాధన ఛానల్లో వాక్యం చెప్తూ ఉన్నాను. ఆయా ప్రాంతాలు తిరుగుతూ, ఒకవైపు ఉద్యోగం చేసుకుంటూ, ఒకవైపు టీవీలో వాక్యం చెప్తూ ఆయా ప్రాంతాలకు వెళ్ళి సేవ చేసేవాడిని. ఒకరోజు దేవుని వాక్యం చదువుతున్నప్పుడు అపోస్తల కార్యం 1వ అధ్యాయంలో బూదిగంతాల వరకు నువ్వు సాక్షులుగా ఉంటావు అని మాట చదివాను. దేవా నన్ను బూదిగంతాలకు చేయి. నేను ఇక్కడికే ఉన్నాను, రాయలసీమ, తెలంగాణ, లేకపోతే తమిళనాడు, కర్ణాటక వెళ్తున్నాను. బట్ బైబిల్ సేస్ బూదిగంతాల వరకు సాక్షులుగా ఉండాలని మీరు చెప్పారు కదా ప్రభువా, కాబట్టి నన్ను ఆశీర్వదించు. మీకు తెలుసు, దేవుడు అద్భుత రీతిగా తలుపు తెరిచాడు. ఆరాధన ఛానల్ వాళ్ళే నాకు ఫోన్ చేశారు. ఏమండి, ఆంధ్రప్రదేశ్లో, సమైక్య ఆంధ్రప్రదేశ్లో సేవకుల కొదవ? నాకు ఫోన్ వచ్చింది, మీరు ప్రోగ్రామ్ ఇవ్వండి, it's a free brother, it's a free, మీరు ఇవ్వండి. ఫస్ట్లో ఫ్రీనే, ఆ తర్వాత ఈ కవరేజ్ పెరుగుతుండగానే ఇంకా సేవకులకు వాళ్ళు కూడా సేవ చేయాలనిపించింది. కాబట్టి వాళ్ళకు దేవుడు ప్రేరేపణించాడో మరి ఎవరు ఇచ్చారో, వాళ్ళు అన్నారు, ఈ సుధీర్ చెప్తాడే 4:30 టైం, అది మాకు కావాలి, మీకు ఎంత డబ్బు కావాలి చెప్పి ఇస్తాం. సో వాళ్ళు కూడా అనిపించింది, ఒక టీవీ స్టేషన్ నడపడం, ఒక ఛానల్ నడపడం, అది కూడా శాటిలైట్ ఛానల్ నడపడం, it is a very expensive. So వాళ్ళు కూడా కొన్ని రోజులు ఓపిక పట్టారు, వాళ్ళకి ప్రెషర్ ఎక్కువైపోయింది. నాకు ఫోన్ చేశారు, brother thank you so much. ఈ మాట అంటూగానే భయం వేసింది నాకు. ఏంటి బ్రదర్ అంటే, ఏం లేదు బ్రదర్, మీ టైం చాలామంది అడుగుతుంటున్నారు, ఫ్రీ స్లాట్స్ తీసేసి పే స్లాట్స్ చేయబోతున్నాము అన్నారు. నేను అన్నాను 1 వీక్ టైం ఇవ్వండి అన్నాను. ఓకే బ్రదర్, నో ప్రాబ్లం, మేము 2 వీక్స్ అన్నాం కదా, సరే 2 వీక్స్ ఇవ్వండి బ్రదర్ అన్నాను. మొదటి వారం పట్టుదలతో ప్రార్థన చేశాను, దేవా ఎవరో ఒకరు ఇస్తారు ఇస్తారు ఇస్తారు, ఎవ్వరు ఇలా ఎవ్వరు రాలే నా దగ్గరికి. ఇక ఒక వారమే ఉంది, టెన్షన్ పెరిగిపోయింది. ఆదివారం సాయంత్రం అవుతుండగానే ప్రోగ్రాం వస్తుంది. ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఇక వాళ్ళ ఫోన్ వస్తుంది, బ్రదర్ ఏమైంది, ఏం చేయాలని అర్థం కాల. ఆదివారం కూడా వచ్చేసింది, ప్రోగ్రాం టెలికాస్ట్ అయిపోయింది, గుండె కొట్టుకుంటుంది, ఎక్కడ ఫోన్ వస్తుందో. ఒక గంట సేపు ఫోన్ రాలేదు వాళ్ళది. అమ్మాయి రాలేదే లే అనుకున్నాను. ఒక గంట సేపు ఫోన్ రింగ్ అయింది, చూస్తే వాళ్ళ ఫోన్.
వాళ్ళ ఫోన్. ఎందుకు వాళ్ళు ఫోన్ చేశారు, కట్ చేశారండి. కట్ చేసిన తర్వాత అయిపోయింది, అమ్మా కట్ చేశారులే అనుకున్నా. వెంటనే ఇంకో కాల్ వచ్చిందండి, ఇంకో కాల్ వచ్చింది. హలో ఎవరండి? నేను వైజాగ్ నుంచి ఫోన్ చేస్తున్నాను. వైజాగ్, చెప్పండి అమ్మా. ఇందాక టీవీలో మీరే కదా వాక్యం చెప్పింది? అవునమ్మా. మీరు ఏం చెప్తున్నారో ఒక్క ముక్క నాకు అర్థం కాలనింది. ఏమంట? ఒక్క ముక్క. ఇంకెందుకు ఫోన్ చేసింది అప్పుడు అనిపించింది నాకు. అర్థమైన వాళ్ళు ఫోన్ చేయాలి, అర్థం కాని వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేస్తారా? నేను అనుకున్నాను అర్థం కాలేదు కాబట్టి ఇంకా తిడుతుందేమో అనుకున్నా. అవునా, నాకు ఏం అర్థం కాలేదు. ఎందుకు అర్థం కాలేదంటే నేను ఎప్పుడూ చర్చికి వెళ్ళలేదు, ఎప్పుడు యేసు ప్రభుని గురించి వినలేదు, ఎప్పుడు నేను బైబిల్ చదవలేదు. మీరు ఏం చెప్పారో నాకు అర్థం కాదు. నా పేరు పలానా పేరు అని ఒక హైందవ పేరు చెప్పి, అయినా ఎందుకో బాబు నువ్వు ఇదే మాట ఉంది, ఎందుకో బాబు నువ్వు ఏదో మాట్లాడుతున్నావు కదా, మాట్లాడుతున్నంతసేపు నేను ఛానల్ స్వైప్ చేస్తూ పోతుంటే ఈ ఛానల్లోకి వచ్చాను, ఆరాధన ఛానల్లోకి. నువ్వు మాట్లాడుతుంటే ఏదో నాకు ప్రశాంతంగా ఉంది, ఏదో నెమ్మదిగా ఉంది. ఎందుకు తెలుసా? నేను చాలా రోజులైంది నిద్రపోయి. ఏమైందమ్మా మీకు అని అడిగితే, లాస్ట్ వీక్ నా కుమారుడు బైక్ యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. నాకు ఒక్కడే కుమారుడు చచ్చిపోయాడు. నా భర్త లేడు, నా భర్త లేడు. నేను కూర్చొని ఏడుస్తూ ఉన్నా, బంధువులు వెళ్ళిపోయారు, ఎవ్వరు లేరు ఇప్పుడు. ఇక ఒంటరిగా ఏడుస్తూ ఛానల్ స్వైప్ చేస్తూ ఉండగా నువ్వు మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కాలేదు, కానీ ఏదో చాలా ప్రశాంతంగా ఉంది. అందుకే నువ్వు నా కుమారునంత వయసున్నట్టుంది కాబట్టి నీకు నేను డబ్బు పంపాలనుకుంటున్నా, నీ అకౌంట్ నంబర్ పంపు. మనము ఆశ కలిగి ఉన్నాం ఎవరెవరు అడుగుతారా అని. అవునా, టకామని పంపించేశాను. పంపిస్తుండగానే next second there was information. 4 9 36,000 కట్టాలి. Exactly 36,000 she deposited. 36,000 ఆమె ఇచ్చేసిందండి. ఆమె ఫోన్ పెట్టేసింది. వాళ్ళు ఫోన్ చేశారు, ఏం బ్రదర్ అడ్వాన్స్ ఏమైనా ఇవ్వగలరా, డ్రాప్ అయిపోతున్నారా? లేదు లేదు లేదు, కంటిన్యూ అవుతున్నా బ్రదర్, కంటిన్యూ అవుతున్నా. కంటిన్యూ అవుతున్నారా? డబ్బు పంపిస్తారా? ఎప్పుడు? ఇప్పుడే పంపిస్తా, ఇప్పుడే పంపిస్తారా? ఎందుకు తెలుసా, వాళ్ళ ప్రక్కన వేరే గాడ్స్ రెండు కూర్చొని చెప్తున్నాడంట, ఆయన డబ్బు పంపడు, లేదు నాది కంటిన్యూ చేయాలి, మీరు నా ప్రోగ్రామ్ ఇవ్వండి, వెంటనే అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి అని పక్కన కూర్చున్నాడంట. మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్పారు, మీరు ఎంత పని చేసినా బ్రదర్, మీరు రాకుండా ఉంటే మీకు 36 చెప్పింది, ఆయన 50,000 ఇస్తామంటున్నాడు మాకు. 36,000తో ప్రోగ్రాం ప్రారంభమైంది. 250 ఎపిసోడ్స్ దేవుని కృపలో సంపూర్తి చేయగలిగాను. హల్లెలూయా, హల్లెలూయా. 250 ఇంటూ 9,000 వేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ పెంచారులేండి వాళ్ళు.
ఎందుకు వచ్చింది తెలుసా? ఒకానొక రోజు దేవుని దగ్గర ఎలుగెత్తి ప్రార్థన చేసినప్పుడు. హల్లెలూయా. దావీదు గుహలో ప్రార్థన చేస్తే గృహ అధికారిక స్థలంగా మార్చబడి 400 మంది వస్తే, ఈ దిక్కులేనటువంటి వ్యక్తి ఆ రోడ్లో నిలబడి ఎలుగెత్తి ప్రార్థన చేస్తే, వైజాగ్లో ఉండే ఒక అన్యురాలను దేవుడు ప్రేరేపించి అవసరమైన డబ్బును సమకూర్చగలిగితే, ఈరోజు నువ్వు ఎలుగెత్తి ప్రార్థన చేయి, నీ జీవితంలో కూడా ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్. నాయనా, ఎవరి జీవితంలో గుహ అనుభవం ఉందో, చిక్కుబడిన పరిస్థితి ఉందో, ఒంటరితనం ఉందో, ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నీ సన్నిధానంలో మొరపెడుతుండగా ఆ స్థలాలే, ఆ పరిస్థితులే వారి జీవితాల్లో ఆశీర్వాదముగా మార్చబడునుగాక, మార్చబడునుగాక. In the name of Jesus, in the mighty name of Jesus, in the marvellous name of the Jesus Christ of Nazareth, I pronounce deliverance from every cave in the name of Jesus. ప్రతి గుహ నుండి విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. ప్రతి మార మార్చబడును గాక మధురముగా. Let every situation that is really disturbing them should be changed by all means in the name of Jesus. తండ్రి, గుడ్డి భిక్షకుని జీవితానికే విలువనిచ్చావు. ఆగిపోయిన జీవితాన్ని ముందుకు నడిపించి పట్టణంలో తీసుకుని వెళ్ళి పట్టణంలో తను ఆశీర్వాదకరంగా మార్చబడే కృపనిచ్చావు నాయన. ఇప్పుడు అదే దేవుడు మమ్మల్ని దీవించునుగాక, మా కుటుంబాలను దీవించునుగాక, పిల్లలను దీవించునుగాక, మా అవసరతలు తీర్చునుగాక, రాకూడవని రాకుండా నిలిచిపోవునుగాక. తండ్రి, మీకే స్తోత్రాలు, నీకు వందనాలు ప్రభువా. యబ్బేజు జీవితాన్ని విలువ కలిగిన జీవితంగా, వేదన నుంచి వేలాది మందికి దీవెనకరంగా చేసావు నాయన. మా జీవితాలు కూడా అదే రకంగా చేయమని యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.